హర్ ఘర్ తిరంగా కార్యక్రమంలో భాగంగా బీజేవైఎం ఆధ్వర్యంలో బైక్ ర్యాలీ. కర్నూలు జిల్లా ఆదోని పట్టణంలో బీజేపీ పార్టీ రాష్ట్ర పిలుపు మేరకు హర్ ఘర్ తిరంగా కార్యక్రమంలో భాగంగా బీజేవైఎం ఆధ్వర్యంలో ఆర్ట్స్ కాలేజ్ వద్ద నుండి ఎమ్మిగనూరు సర్కిల్ ప్రధాన రహదారి మీద జాతీయ జెండాతో భారీ బైక్ ర్యాలీ జనరల్ హాస్పిటల్ వరకు నిర్వహించడం జరిగింది. బైక్ ర్యాలీలో MLA Parthasarathi, Janasena Adoni incharge Mallappa, BJP senior నాయకులు విట్టా రమేష్, పట్టణ ప్రముఖులు బైక్ ర్యాలీలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా ఎమ్మెల్యే పార్థసారథి మాట్లాడుతూ, ప్రతి ఒక్కరూ ఈ వారం రోజుల సమయంలో ఆగస్టు 15 వరకు ప్రతి ఒక్క ఇంటి మీద, షాపులపైన మన భారత జాతీయ జెండాను కట్టాలని ఆదోని ప్రజలకు పిలుపునిచ్చారు. ఇప్పుడు వచ్చే ఆగస్టు 15 తేదీన స్వాతంత్ర దినోత్సవాన్ని ఒక పండుగలాగా చేసుకోవాలని ఆదోని ప్రజలను కోరారు. ఈ కార్యక్రమంలో ఆదోని జనసేన పార్టీ ఇన్ఛార్జ్ మల్లప్ప మాట్లాడుతూ, ఈ ర్యాలీ వలన ఆదోని ప్రజల్లో దేశం పైనున్న భక్తిని చాటుకున్నారని, ఇంతవరకు ఎవరు ఇలాంటి కార్యక్రమాలు చేయలేదని ఆయన వాపోయారు.
ఆగస్టు 15 దృష్టిలో పెట్టుకుని స్వాతంత్ర దినోత్సవాన్ని ఒక వారం రోజులు పండుగగా జరపాలన్నటువంటి ప్రధాని నరేంద్ర మోదీ గారి పిలుపు మేరకు ఈ రోజు ఆదోని పట్టణంలో పెద్ద ఎత్తున బైక్ ర్యాలీ చేయడం జరిగింది. ఆ కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా అందరూ కలిసి భారతదేశ జెండాను భుజానేసుకుని ఈ రోజు మేము సుమారుగా 5 కిలోమీటర్ల పాటు ఇక్కడ యాత్ర చేశాం. ఈ యాత్రలో ప్రజలు ఎంతో సంతోషంగా పాల్గొన్నారు. నేను ప్రజలందరూ విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, ప్రతి ఇంటి పైన కూడా తప్పనిసరిగా ఈ వారం రోజుల పాటు జెండా ఎగరేయండి. ఈ వారం రోజుల పాటు స్వాతంత్రోత్సవాన్ని ఒక పండుగలాగా చేసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
నిజంగంటే ఆదోని నియోజకవర్గ ప్రజలకు దేశభక్తి ఎంత ఉందో చాటి చెప్పినటువంటి కార్యక్రమం ఈ కార్యక్రమం. నేను ఆదోని నియోజకవర్గ ప్రజలందరికీ నేను ఒక్క విషయం తెలియజేస్తున్నా. మనం ఈ దేశం గడ్డ మీద పుట్టినప్పుడు ఈ గడ్డ యొక్క రుణాన్ని తీర్చుకోవాలి. ఎప్పుడు అవకాశం వస్తే ఈ దేశం పట్ల ప్రేమను, గౌరవాన్ని మనం చూపించాలి. ఈ రేపు వచ్చేటువంటి 15 ఆగస్టు 15వ తేదీన ఆదోని నియోజకవర్గంలోని ప్రతి ఇంటి మీద మూవెన్నెల జెండా రెపరెపలాడాలని మిమ్మల్ని అందరినీ నేను కోరుకుంటున్నాను. ఇది దేశం పట్ల మనకు ఉన్నటువంటి ప్రేమ అనేది ఈరోజు మనం దేశవ్యాప్తంగా పోయి చూపించాల్సినటువంటి అవసరం లేదు. ఆదోని నియోజకవర్గంలో మన ప్రజల పట్ల ప్రేమను చూపించి మన ప్రజలకు సేవ చేస్తే ఈ దేశానికి సేవ చేసినట్లని మీకు అందరికీ నేను తెలియజేస్తున్నా. ఇంత పెద్ద కార్యక్రమాన్ని ఈరోజు పార్థసారథి గారి ఆధ్వర్యంలో పట్టణ ప్రముఖులు, అలాగే కౌన్సిలర్లు, అలాగే అన్ని రాజకీయ పార్టీలకు సంబంధించినటువంటి నాయకులు, కార్యకర్తలు, వీరితో పాటు ప్రజానీకం కూడా పాల్గొనడం నిజంగా చాలా సంతోషించదగ్గ విషయం. అలాగే ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ప్రజలందరూ ఒక్కసారి గుర్తించుకోవాలి. ఇప్పటి వరకు ఆగస్టు 15 అంటే మైనర్ పాఠశాలల్లో 100 రూపాయలు, మేజర్ పాఠశాలల్లో 250 రూపాయలు ఇచ్చినటువంటి ప్రభుత్వాలు. కానీ మొట్టమొదటిసారిగా ఈ కూటమి ప్రభుత్వంలో మా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు మైనర్ పాఠశాలకు 10,000 రూపాయలు, మేజర్ పాఠశాలకు 25,000 రూపాయలు శాంక్షన్ చేస్తున్నారు. అంటే ప్రతి ప్రజానికం దేశభక్తితో మెలగాలి. ఇది నా ప్రాంతం, ఇది నా రాష్ట్రం అనేది కాకోకుండా ఇది నా దేశం అనేటువంటి భావన ప్రతి ఒక్కరికి రావాలనే ఇటువంటి కార్యక్రమాన్ని తలపెట్టారు. మీరందరూ ఒక్కసారి గమనించుకోవాలి. మనం బాగుంటే కాదు, మన ఊరు బాగుండాలి, మన నేల బాగుండాలి, మన దేశం బాగుండాలనే వాడివే నిజమైన నాయకత్వం. మేము ఇప్పటికీ తెలియజేస్తున్నాం ప్రతి ఒక్క ప్రజానికానికి, పార్థసారథి గారు ఎమ్మెల్యే అయిన తర్వాత ఆదోని నియోజకవర్గ ప్రజలకు స్వతంత్రం వచ్చిందనేటువంటి విషయాన్ని కూడా ఈ ప్రజానికానికి అందరికీ తెలియజేస్తున్నాను. ఆయన బాటలోనే తెలుగుదేశం, జనసేన పార్టీ నాయకులు, బీజేపీ పార్టీ శ్రేణులు ముందుకు వెళ్లి ఆదోని నియోజకవర్గ సంతోష పెట్టే విధంగా, ఆదోని నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసే విధంగా ముందుకు వెళ్తామని మీకు అందరికీ తెలియజేసుకుంటూ.